Hi friends, good morning. మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. ఇంకా పొద్దున్నే అయితే దోశలు అయితే వేసుకుంటున్నాను అనమాట. చాలా రోజులైంది దోశలు వేసి. ఈ మధ్యకాలంలో ఊరికి వెళ్ళక ముందు ఎప్పుడో వేసాము. ఇంకా ఈరోజు అయితే దోశలు అయితే వేసుకుంటున్నాను అనమాట. దోశల్లోకి చట్నీ ఏం చేయనులే, టమాటా పచ్చడి పట్టి పెట్టుకుంటాను కదా, అదే తాలింపు వేసి పెట్టుకుంటే అన్నంలో తినరు మా వాళ్ళు, ఇట్లా టిఫిన్లోకి వాటిల్లోకి నంచుకోవటానికి ఉండిద్ది అనమాట. దోశలు ఈరోజు బాగా క్రిస్పీగా వచ్చినాయి, రెడ్గా. ఇంకా ఈ మిషను, సచివాలయం పనులు, కొంచెం బయట పనుల వల్ల పిల్లలకి సెలవుల్లో ఏమీ వండి పెట్టను కూడా పెట్టలేకపోతున్నా. ఇంకా దోశలు అయితే వేసేసి ఇంకా అమ్మాయికి అయితే ఇచ్చేసాను, తినేస్తుంది. ఇంకా పొద్దున్నే లేచి ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకొని, దుప్పట్లు అవన్నీ మడతలు వేసుకొని, పిల్ల బ్రష్లు అవన్నీ చేసి పిల్లలకి టిఫిన్ అవి వేసుకునే లోపే పొద్దున్నే ఎండ అయితే బాగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా ఎండ వచ్చేసింది. ఇంకా అందుకని పొద్దున్నే నేనైతే ఏం చేసుకోవట్లేదు అనమాట, అంట్లు కానీ బట్టలు కానీ. ఊరకనే బట్టలు అయితే తడిపి పెట్టేసి అక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా సాయంత్రం అంట్లు బట్టలు సాయంత్రం చేసుకుంటున్నాను అనమాట. ఈ ఎండకి చేస్తే నీరసం వచ్చిద్ది, ఇంక మిషన్ కాదు కదా, ఏ పని చేయలేను అనమాట. ఇంకా అందుకని నానబెట్టి పక్కన పెట్టేసుకుంటే నానినట్లు ఉంటాయి. ఇంకా టైలరింగ్కి వచ్చేసి ఇవన్నీ రిపేర్ బట్టలు అనమాట. ఒకరివే వీటికి ఒక యాభై రూపాయలు ఇస్తామన్నారు. అంటే కొంచెం కట్స్ దగ్గర టైట్ చేయాలి. ఒక డ్రెస్ ఏమో బార్ అయిపోయింది, అవి కట్ చేసి కుట్టాలి. నైట్ ఏమో టైట్ అయిపోయిందంట. ఈ డ్రెస్ ఏమో ఎలుకలు కొట్టేసినాయి, రఫ్ తీయాలి. వీటన్నిటికీ యాభై ఇస్తామన్నారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా అన్సీజనేగా, కొంచెం ఎక్కువ బట్టలు కూడా ఏం లేవు హడావుడిగా కుట్టడానికి కూడా. ఇదేమో ఎగస్ట్రా కుట్టు వేయాలంట. ఇట్లాంటివి కుడతా ఉంటేనే కస్టమర్స్ మన దగ్గరికి వస్తారనమాట, లేకపోతే రారు. ఇంకా ఇదే బార్ అన్నమాట, కట్ చేసి కుట్టాలి, మళ్ళీ కింద లేసి ఊడదీసి స్టిచ్ చేయాలన్నమాట. చూసారా, పని కొంచెం ఎక్కువే ఉంది. ఇంక ఇదే అనమాట, కట్స్ బాగా పైకి ఉన్నాయంట, కింద దాకా కుట్టమని అయితే చెప్పేశారు. ఇంకా మా మల్లె చెట్టుకి అయితే పూలు అయితే వస్తున్నాయి కదా, ఇంకా రాత్రిపూట కట్టట్లేదు, ఇంకా పనే సరిపోతుంది. పొద్దున్నేకేమో ఇచ్చిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని పిల్లలకి పూలు అయితే కట్టి పెట్టేసేద్దాము. వచ్చేది సమ్మర్ అన్ని రోజులే కదా, సమ్మర్ మొత్తం రావు. చెట్టుకి మొగ్గలు పడి ఇంకా అవి అయిపోయినాయి అనుకో మళ్ళీ రావు. ఆకు చేస్తే మళ్ళీ తర్వాత ఎప్పటికో వస్తాయి అన్నమాట. అయిపోవచ్చినాయి, మేము ఊరికి వెళ్ళినప్పుడు వచ్చినాయి కానీ బాగా ఇంకా రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నాయి అన్నమాట.
ఇంకా పూల మాల కడతాం అయితే నాకు మల్లెపూలు పెద్దగా ఎక్కువగా రావు, కనకాంబరాలు కాగడాలు అవైతే బాగా కడతాను అనమాట. ఇది అక్కడక్కడ జారిపోతాయి. ఇంకా కట్టేసి అయితే అమ్మాయికి అయితే పెట్టేశాను అనమాట. ఆమెకి పూల పిచ్చి ఎక్కువ. ఇంకా దారాలు కూడా బాగా చిక్కు చిక్కుగా ఉన్నాయి, అట్లా పడితే అట్లాగా. మా ఇంట్లో పిల్లలు ఉంటారుగా, పాపం నేను సర్దుకుంటా అంటే ఆంటీ మేము సర్దుతామని చెప్పారు. సరే సర్దండి అమ్మా అని అయితే చెప్పాను అనమాట. ఇన్ని దారాలున్నా ఒక్కోసారి అసలు కరెక్ట్ మ్యాచింగ్ లేక ఎంత దూరం వెళ్ళాల్సి వచ్చిద్దో దారాల కోసం. ఐదు రూపాయల దారం కోసం ఎంత కష్టపడాలో. అంటే కొంతమంది మ్యాచింగ్ దారం వెయ్యట్లేదమ్మా, ఒక్కో షేడ్ దొరకదు కదా. ఇంకా నెక్స్ట్ అయితే వంట. ఇంకా పిల్లలకి స్కూల్ లేదుగా, బంగాళదుంపల చెక్క అయితే అమ్మాయి తీసేస్తుంది. ఇంక ఇట్లాంటి చిన్న చిన్న పనులు కూడా వీళ్ళకి చెప్పకపోతే మాట వినట్లేదు పిల్లలు, అసలు చెప్పిన పనులే చేయట్లేదు అనమాట. ఇంకిద్దరు తన్నుకోవటం, ఇంక ఇంట్లో పిల్లలు ఎవరో ఒకళ్ళు ఉంటారుగా వాళ్ళతో తిరగటం ఇదే సరిపోతుంది. సరే అని పని అయితే చెప్పేశాను అనమాట. బంగాళదుంపలు చెక్కు తీసి టమాటాలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసేయి అని చెప్పాను. కట్ చేస్తుంది అనమాట. ఒక్కోసారి బాగానే వింటారు, ఒక్కొక్కసారి అసలు తినరు అనమాట. వంట కూడా వచ్చినట్లు ఉండిద్ది, ఇంట్లో గోల కూడా తగ్గిద్ది, నాకు కూడా కొంచెం పని తేలిగ్గా ఉండిద్ది అని అయితే చెప్తున్నాను అనమాట. ఇంతకుముందు అయితే స్కూల్కి వెళ్ళి వచ్చి ఏం చేస్తారులే పాపం అనిపించేది. వాళ్ళు చేసే గోలకి ఇంకా తప్పట్లేదు చెప్పక. అయినా ముందు ఆడపిల్లలకి పని రావాలి కదా కొంచెం. ఎప్పుడైనా నాకు ఎప్పుడైనా బాగోపోయినా కొంచెం పని చేస్తూ ఉంటారులే అని ఈ మధ్య అయితే దొండకాయలు తనతోనే కట్ చేపిస్తున్నాను. నాకు టైం ఉండదు కదా కొంచెం, ఆ టైంలో ఇంకేదో ఒకటి కుట్టుకుంటే కొంచెం ఎక్స్ట్రా మనీ వస్తాయి కదా. ఇంకా ఇంట్లో ఉండి అన్నం కూడా సరిగా తినట్లేదు అనమాట. ఇంకెప్పుడు చూసినా ఆటలు ఆటలు ఆటలు. ఎండలో ఏం తిరగట్లేదులే, చెట్టు కిందే కూర్చొని. పిల్లలేమో పొద్దున్నే వచ్చేస్తారు, వాళ్ళ అమ్మోళ్ళు పనులకి వెళ్ళిపోతారు కదా. ఏడింటికి ఆరింటికి కూడా వచ్చి నిద్రపోయే వాళ్ళని కూడా లేపుతారు. ఇంకా వాళ్ళకి మాత్రం ఏం తోచదు కదా. సరేలే ఆడుకోవటమే కానీ నేను కూడా ఏమన్నా అనమాట. కానీ పని చేయాలి, చెప్పిన మాట వినాలి. చెప్పంగానే నాకు పని చేయకపోతే కోపం వచ్చింది. అయినా కానీ ఒక్కొక్కసారి మొండికేస్తున్నారు అనమాట. ఇంకా కూర అయితే వండేస్తున్నా, తను అన్నీ కోసేసి ఇచ్చేసింది. బంగాళదుంప టమాటా వండుతున్నా. ఈ ఏపుళ్ళు అయ్యి తినలేకపోతున్నాం కదా, కొంచెం ఇట్లా అన్నా చేద్దామని. కూర అసలు మా ఇంట్లో అన్నం కూరలు పెద్దగా సేల్ అవ్వవు, అందుకే కొంచెం కొంచెం వండుతాను అనమాట. మళ్ళీ సాయంత్రం వాళ్ళ నాన్న వచ్చేటప్పుడు పునుగులు గారెలు తీసుకొచ్చాడు అనుకో, ఇంకా అవే తిని మేల్కొని ఉంటారు, ఇంకా అన్నం తినరు ఏం తినరు. వాళ్ళ నాన్నేమో ఇంకా నేనేం తీసుకురానులే వాళ్ళ అన్నాలు తినను కాడికి అంటారు. వీళ్ళేమో ఎందుకు చెప్పావు అన్నం తినలేదని అంటారు. ఇద్దరి మధ్యలో నేను అల్లాడుతున్నాను అనమాట. కూర అయితే అయిపోవచ్చేసింది, ఇంకా కారం వేసేసుకుంటున్నాను అనమాట. పైగా అన్ని కూరలు తినరు, ఎప్పుడు ఈ దొండకాయలు బెండకాయలు బంగాళదుంపలతోనే ఇసుకు పుట్టిపోతుంది అనమాట.
ఇంకా కూర అయితే అయిపోయిందనమాట. చూడండి, కొంచెం కూరే, ఒక పావు కిలో బంగాళదుంపలు, ఒక పావు కిలో టమాటాలు, అదే కూర. ఇంకా ఇంకా టైలరింగ్కి అయితే వచ్చేసాను అనమాట. హ్యాండ్స్ బారు ఇది కూడా కట్ చేసి కుట్టమని చెప్పారు. మళ్ళీ డబ్బులేమో ఎప్పుడుకో ఇస్తారనమాట. సరేలే, నాకు బయటికి వెళ్ళి వేరే జాబ్ కానీ ఇంకేదైనా చేసే ఆప్షన్ లేదని ఇంకా ఈ టైలరింగే ఎంచుకున్నాను అనమాట. డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా కుట్టి ఉంటే ఎప్పటికో వస్తాయిగా, ఎప్పటికైనా ఇస్తారులే కానీ ఎవరు ఎమ్మటనే ఇవ్వరనే నా బాధ. వెంటనే ఇచ్చేస్తే డబ్బులు కనిపిస్తాయి కదా అని. ఇదిగోండి, ఇది ఇంకా కట్స్ దగ్గర అయితే కుట్టేసుకుంటున్నాను అనమాట. మధ్యలో ఇంకొక ఆవిడ వచ్చింది, ఈ జాకెట్ ఆవిడ బ్లౌజులు ఇచ్చింది కుట్టమని చెప్పి. ఈ బ్లౌజ్ కూడా ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందో నాకు అర్థం కాల, చూశాను కానీ తర్వాత టైట్ అయిపోయిందంట. ఆమెకు కుట్లు కూడా తీసుకోవటం కూడా రాదంట. వచ్చి ఇప్పమని ఇప్పదీపించుకొని వెళ్ళిందనమాట. ఈ చిన్న చిన్న పనులకు కూడా వస్తారు. అవి మనకి ఓసీ అనమాట, అంటే ఫ్రీగా చేయాలి, ఫ్రీ సర్వీసు. ఇంకా ఈ బ్లౌజ్ కూడా టైట్ అయ్యిందంట, ఎక్స్ట్రా కుట్టు వేయమన్నారు కదా, వేసేస్తున్నాను. వీళ్ళు వ్యాపారమే, డబ్బులు ఉంటాయి కానీ వాళ్ళు అత్త ఇచ్చినప్పుడే వాళ్ళ కోడలు తెచ్చి ఇచ్చిద్ది అనమాట. ఇంకా వాళ్ళని మనం అడగలేం కదా, వాళ్ళు ఇచ్చినప్పుడే తీసుకోవాలన్నమాట. కొంతమంది ఏమో ఎన్నిసార్లు అడిగినా కూడా ఇవ్వరు. అట్లాంటి వాళ్ళని గ్రహించుకొని తగ్గించుకుందాం అనుకుంటా కానీ వాళ్ళు వచ్చి అడగంగానే నేనేమో కాదనలేకపోతున్నా. ఇదిగోండి, ఇంకా లేస్ కూడా ఊడదీసి దీనికైతే స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ పనులు కానరావు, ఒక పూట బట్టిని ఒక పూటకి యాభై రూపాయలు సంపాదించా అంతే. టైం వేస్ట్ పనులు అన్నమాట. కుట్టపోతేనేమో మళ్ళీ రారు. ఇంకా లేస్ వేసేసుకున్నా. వీళ్ళ బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్యాంటు, ఒక వైట్ ప్యాంట్ అయితే కుట్టాలి. ఇంకా కొలతలు అవి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. వైట్ ప్యాంట్ కదా, మురికి అవ్వకుండా జాగ్రత్తగా కుట్టుకోవాలి. మురికైనా కూడా మళ్ళీ మురికి అయిపోయింది మీ దగ్గర అంటారు. కొలతలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. పెద్ద ప్యాంట్ ఏం కాదు, చిన్న ప్యాంటు. ఇదిగోండి ప్యాంటు ఒకటి పావు మీటర్ అన్నమాట. పన్నా పెద్దదే, ఇంకా అందుకనే ప్యాంట్ అవుతుంది అనమాట. ఇది క్రేప్ ప్యాంటేగా ఒక అరగంటలో అయితే అయిపోద్ది. ఇంకా బట్టలు లేవు, ఇంక ఈ రోజుకి ఇంతవరకేనా అనమాట. ఇప్పుడు అన్సీజనేగా, పెద్దగా బట్టలు జాకెట్లు ఏమి ఉండవు. ఉన్న రోజు ఉంటాయి, లేని రోజు లేదనమాట.
ఇంకా కొంచెం ఖాళీ ఉన్నప్పుడు మా బట్టలు అయితే కుట్టుకోవాలి. మా బట్టలు అయితే తీసి బయట పెట్టుకోగానే మళ్ళీ కస్టమర్స్ ఎవరో ఒకళ్ళు బట్టలు ఇస్తారు. మా బట్టలు చాలా బట్టలు ఆగిపోయినాయి. ఎక్కువ శాతం ఈ సమ్మర్లో ఖాళీగా ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు కుట్టేస్తాను. ఇప్పటి మట్టికి ఇంకా మా బట్టలు ఏం కుట్టుకోలే, నా బ్లౌజులు కానీ పిల్లల బట్టలు కానీ అట్లాగా. ఇంకా ఖాళీ ఉంటే కుట్టుకోవాలి, మరి ఖాళీ ఉండిద్దో లేదో. ఎప్పుడైనా అంతే, మా బట్టలు బయట పెట్టుకోగానే బట్టలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు జనవరిలో కొన్న బట్టలు, డ్రెస్ మెటీరియల్స్ అవి ఉన్నాయి, కుట్టుకోవాలి. ఇంకా ఈ ప్యాంట్ అయితే అయిపోవచ్చిందనమాట. ఇది నడుం దగ్గర బొందేసుకోవటానికి పట్టీ అనమాట. బొందేం కుట్టే పని లేదు, ఎలాస్టిక్ వేయాలన్నమాట. బొందు కట్టుకోవటం కొంతమందికి రాదని ఎలాస్టిక్ ఏమంటున్నారు. ఒక్కొక్కళ్ళు పెద్ద సైజు వాళ్ళు కూడా, మొన్న ఒక ఆవిడ కూడా ఎలాస్టిక్ ఏమనింది. వైట్ బట్టలు అంటే నాకు కూడా ఇష్టంగానే ఉండిద్ది, కానీ మాకు కొంచెం మురికి ఎక్కువ అనమాట, దుమ్ము అవన్నీ ఇంకా బాగా మురికి అయిపోతాయి. అందుకని త్వరగా వైట్ అయితే తీసుకోను నేను, మళ్ళీ మురికి మురికిగా కనిపిస్తాయి అన్నమాట. అందుకని మామూలు ఇంకా ఎక్కువ నేను బ్లాక్, ఇంకా వేరే మురికి కనిపించనివి అవైతేనే తీసుకుంటాను. ఇంకెప్పుడో చర్చికి వెళ్ళేటప్పుడు అప్పుడు మాత్రమే వైట్ వేసుకుంటాను అన్నమాట. మనం ఉండే ప్రదేశాన్ని బట్టి కూడా బట్టలు వేసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ దుమ్ము దుమ్ము, పక్కన మెల్ల అంతా ఓపెన్ ప్లేసు, దుమ్ము ఎక్కువ పడిద్ది. ఇంకా వాన వచ్చిందంటే రోడ్డు కూడా మట్టి రోడ్డు అనమాట. ఇంకా అందుకని కొంచెం వైట్ అయితే త్వరగా ఎవరికి తీసుకోను, పిల్లలకు కూడా. ఇంకా ఈ ప్యాంట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇంట్లో పనులు మళ్ళీ చెప్పానుగా పొద్దున్నే ఎండకి ఏం చేసుకోవట్లేదని. ఇంకా సాయంత్రం అయితే అంట్లు అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. సాయంత్రం కూడా మళ్ళీ ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకోవటం, పక్కలు సర్దుకోవటం, పిల్లలు ఇంట్లో ఉంటా తిరుగుతా. అసలు రోజుకి ఇల్లు ఎన్నిసార్లు ఊడుస్తానో, ఇల్లంతా ఇసుక ఇసుగ్గా ఉంటుంది. నాలుగైదు సార్లు కూడా ఊడుస్తాను. ఇంకా పంచలు అయితే మిషన్ కుడతాను, ఆ ముక్కలు పడతాయి కదా, ఇంకా అవైతే ఊడుస్తానే ఉంటాను అనమాట. గబుక్కున ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు కదా కస్టమర్స్, అందుకని చెప్పి ఊడ్చి ఊడ్చి చీపుర్లు కూడా అరిగిపోతూ ఉంటున్నాయి. ఇంకా దానికి తోడు మెల్ల కూడా పెద్దదే అనమాట.
ఇల్లు చిన్నది, మెల్ల పెద్దది. మెల్ల చిన్నది అయ్యుండి ఇల్లు పెద్దదైతే బాగుండేది. ఇల్లేమో చిన్నది ఇచ్చి ఇదిగోండి మెల్ల అయితే చాలా పెద్ద మెల్ల. ఇవంతా ఊడ్చి కడిగి తొందరగా ఎక్కువ శాతం కడగంలే, ఊడ్చే ఉంచుతాను అనమాట. ఇంకా అంట్లు అయిపోయినాయి, బట్టలు కూడా ఉతికేసేసుకొని ఆరేసుకుంటున్నాను అనమాట. ఇంకా మళ్ళీ ఇంట్లో పనులు మొదలు పెట్టుకోవాలి కదా, వంట అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయిపోగానే మిషన్ ఎక్కాలి.